మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున మల్టీనేషనల్ కంపెనీలు మన భారతదేశాన్ని ఏ విధంగా దోచుకుంటా ఉన్నాయి, ఈ రోజున స్వదేశీయత అంటే ఏంటి, గోఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించిన అద్భుతమైన వ్యక్తుల్లో మా గురువు గారు విజయరామ్ గారు, రాజీవ్ దీక్షిత్ గారు పెద్ద పాత్ర పోషించారని చెప్పాలి. రాజీవ్ దీక్షిత్ గారు భారతదేశం మొత్తం తిరిగి ఈ హైబ్రిడ్ విత్తనం అంటే ఏంటి, గోఆధారిత వ్యవసాయం అంటే ఏంటి, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఎంత విధ్వంసం జరిగింది మన భారతదేశంలో అనేది ప్రతి గ్రామ గ్రామాన తిరిగి చెప్పారండి. అంటే ముందుగా విత్తనం తీసుకొచ్చి ఈ విత్తనము ఎరువులు వేస్తే గానీ పండవని చెప్పి ఇవన్నీ కూడా, అంటే ముందు విత్తనాన్ని అంటగట్టి విత్తనం తర్వాత యూరియా కానీ పొటాష్ కానీ ఇంకా చాలా చాలా ఎరువులు పురుగు మందులు కూడా మనకి అలవాటు చేశారు. ఈ విధ్వంసాన్ని ఇప్పటికైనా ఆపాలి, గోవు ఉంటే అన్ని సాధ్యం అని చెప్పి భారతదేశంలో చాలా ప్రాంతాలు తిరిగి ఆయన అద్భుతమైన ప్రసంగాలు చేశారని చెప్పాలి. అలాగే ఆహారపు విషయాల్లో నూటికి ఎనభై ఐదు శాతం ఎనభై ఐదు శాతం ఆహారం అనేది కరెక్ట్గా మీరు తీసుకోగలిగితే నూటికి ఎనభై ఐదు శాతం రోగాల్ని మీకు మీరుగా చేసుకోవచ్చు.